Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కృప వలన ఈరోజు వరకు బ్రతికి ఉన్నామంటే అది కేవలము దేవుని కృపయే. దేవుని యొక్క దీవెనలను, దేవుని యొక్క ఆశీర్వాదములను పొందాలంటే పరిశుద్ధుడైన యేసు ప్రభు ఆయన మాటలు ఎంతో అతిశ్రేష్టమైన మాటలు కాబట్టి మీరందరూ శ్రద్ధగా వినాలని ఆశపడుతుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో జకరియా జకరియా గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనములో దేవుని యొక్క మాటలు ఏ రీతిగా జకరియా మాట్లాడుతుంటున్నాడంటే దేవుని యొక్క మాటలు మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఈ వాక్కు ఎవరితో మాట్లాడుతున్నంటే దేవుడు జకర్యాతో ఈ ప్రజలకు ఇలా తెలియచేయమని జకర్యాతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, పరలోక రాజ్యాన్ని నీవు అనుభవించాలంటే, ఆ రాజ్యాన్ని చూడాలంటే దేవుని యొద్దకు రండి అని అంటున్నాడు. అప్పుడు ఆయన మీ యొద్దకు రాగలుగుతున్నాడు. మీ యొద్దకు ఎప్పుడు వస్తాడంటే, మీరు నీతిమంతులుగా ఉండి దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యానుసారంగా బ్రతికినప్పుడే ఆయన మీ యొద్దకు వస్తాడు. దీనిని నమ్మిన ఎడల నీ జీవితము ఒక అనుభవము, ఒక ఒక మంచి మార్గములోనే నడవగలుగుతావు. ఇహలోక సంబంధమైన వాటిని కాకుండా దేవుని వాక్యానుసారంగా నీవు నడు నడవాలని వాక్యం సెలవిస్తుంది. ఇది యెహోవా వాక్యాన్ని చెప్తుంటున్నాడు ఇక్కడ భక్తుడు. దేవుని మాటకు లోబడాలనయ్యా, మీరందరూ దేవుని మాటకు లోబడాలి. యేసు ప్రభు ఏ రీతిగా ఈ లోకానికి వచ్చి సర్వలోకానికి మాటలు తెలియచేసినప్పుడు ఆయన మాటలు విని దాని ప్రకారంగా ఆయనను వెంబడించిన వారు వేల కొద్ది మంది ఆయనను వెంబడించినారు. ఈరోజు సంఘములో ఒక సేవకుడు నీతో దేవుని మాటలు మాట్లాడితే నువ్వు భయముతో భక్తితో వింటున్నావా?
నీ జీవితాన్ని మార్చుకుంటున్నావా? నీ జీవితాన్ని దేవునికి అప్పగిస్తున్నవా? అది నువ్వు గ్రహించాలా ప్రియ దేవుని బిడ్డ. నువ్వు గ్ర గ్రహించిన ఎప్పుడే నీ జీవితాన్ని కట్టుకోగలుగుతావు, ముందుకు సాగగలుగుతుంది నీ జీవితం. ఎప్పుడైతే దేవుని వాక్యానికి లోబడతావో అప్పుడు సంఘములో నీ యొక్క ఒక మంచి పాత్రగా నువ్వు ఏర్పరచబడతావు. దేవుని మాటలకు లోబడాలా, వాక్యానికి లోబడాలా, సంఘములో లోబడి నువ్వు నీ నీతిని, నీ నిజాయితీని కాపాడుకోవాలా. నీ ఆత్మలో దేవుడు ఉంటున్నాడు. నీ శరీరములో శరీరం అనే ఆత్మ అది ఎవరిదంటే దేవుడిచ్చిన ఆత్మ. ఈరోజు బ్రతికున్నావంటే అది దేవుని కృప మాత్రమే. ఈరోజు ఒక పూట భోజనం.